ये अटेम्प्ट चेजी ठीक है इसका कोई दिक्कत नहीं है मैं लिस्ट किया और ये करा और प्रेस కేర్లే పర్సం పెట్టాడేంటి కాదు ఇంటి సెక్యూరిటీ గురించి వాళ్ళు పెట్టుకుంటారు అనగా ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ రాత్రి అర్ధరాత్రి పొలపాటి నాగిరెడ్డి అనే అతను ఇంట్లో ఒక అఫేర్స్ చేయడం జరిగింది జనరల్గా వాళ్ళిద్దరు ముస్లిం వాళ్ళు ఉంటారు నాగిరెడ్డి నాగిరెడ్డి భార్య అయితే వాళ్ళ కూతురు రేవాల్లో ఉంటూ సంఘంలో మన హాస్టల్లో వర్క్ చేస్తుంది ఆమె యొక్క గోల్డ్ను వాళ్ళు వర్క్ ఇచ్చే బయటకు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు ఇంట్లో ఉంటారనే ఉద్దేశంతో ఆమె గోల్డ్ని వచ్చేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం జరిగింది నిన్న ఉదయం పూట రేబాల్లో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి నాగిరెడ్డి నాగిరెడ్డి గారి భార్య రేబాలకు వెళ్ళటం జరిగింది రాత్రిపూట ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల హౌస్ బ్రేక్ చేసి అన్నున్న అఫెండర్స్ సుమారు ఒక ఇరవై ఐదు సవర్లు అరౌండ్ చెప్తున్నారు ఇరవై ఐదు కొంత గోల్డ్ మన కొంత సిల్వర్ కూడా చెప్తున్నారు ఇదంతా తప్పు చేయడం జరిగింది దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం ఇంకా క్లూస్ టీమ్ను కూడా పిలిపించేసి చేస్తున్నాం ఇక్కడ ఏంటంటే నైట్ వాళ్ళు లేకపోవడం వల్ల ఆప్షన్ ఆప్షెంట్ వల్ల డోర్కు లాక్ చేసి ఉండటం వల్ల ఈఎఫ్ఎం జరిగింది ఇప్పుడు ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది మనకు అది దాని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది యాక్చువల్గా మొన్నటి వరకు టౌన్ పరిధిలో ఉండేది ఇప్పుడు మనకు మన కౌర్ పరిధి కూడా విస్తరించారు ఈ ఎల్ఎస్ ఎల్హెచ్హెచ్ఎంహెచ్ పరిధి ఏంటంటే దాంట్లో ఒక యాప్ ఉంటుంది ఎల్హెచ్ఎంఎస్ అంటే అని ఒక యాప్ ఉంటుంది ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానికి ఒక ఐడియా వస్తుంది మన పేరు పర్టికులర్సు మన లొకేషన్ అది యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మన లొకేషన్ ఎక్కడైతే అక్కడి నుంచి ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది చేసినప్పుడు ఆ లొకేషన్ కూడా తీసుకుంటుంది ఎవరు మనం ఒకవేళ ఊరికి వెళ్తుంటే ఎన్ని రోజులు వెళ్తున్నాం ఏ రోజు వెళ్తాం ఏ రోజు వెళ్తాం ఏ రోజు వస్తాం అనేది కనుక చెబితే అని యాప్లోకి వెళ్ళి మనము ముందుగా వన్ డే బిఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ కనుక మనం దాన్ని లాగిన్ అయ్యి మనం మెసేజ్ పెడితే వెంటనే మనకు కాల్ వస్తుంది కాల్ వచ్చేసి ఎప్పటి నుంచి అప్పటి వరకు అనేది ఏంటంటే మీరు ఖరీదైన ఆభరణాలు ఖరీదైన బిల్డింగ్స్ ఖరీదైన వస్తువులు అని ఉపయోగిస్తున్నారు అదే ఒక ఒక సీసీ కెమెరా పెడితే ఒక పదివేలు నుంచి ఒక ఇరవై వేలు అవుతుంది చాలా తక్కువ ఖర్చులో పోతుంది ఒక సీసీ కెమెరా ఒక ఇంటికి పెడితే ఒక మనిషి కాపలా పెట్టినట్టే అంత ప్రొ ప్రొటెక్షన్ అనేది మనకు లభిస్తుంది అదే అపార్ట్మెంట్ వాళ్ళు కూడా లోపల సీసీ కెమెరా లోపల వరకే పెట్టుకుంటున్నారు కానీ బయట రోడ్డు మీద ఏం జరిగేదనేది తెలియకుండా పోతుంది అందుకని నేను అపార్ట్మెంట్స్ కానీ ఏదన్నా కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ కానీ ఒక వీధిలో ఉన్న సముదాయం కానీ వీళ్ళందరూ కలిసి ఏ విధికి ఆ విధి కెమెరాలు కానీ చిన్న కెమెరాలు ఏర్పాటు చేసుకోగలిగితే మనం ఇలాంటి అన్ టువర్డ్స్ ఇన్సిడెంట్స్ అనేది ముందుగానే ప్రివెంట్ చేయగలుగుతాం ఒకరి హెల్ప్ కూడా అవసరం ఉండదు కెమెరా ఉందంటే ఆటోమేటిక్గా చాలా అఫెన్స్లు అవే ప్రివెంట్ అవుతాయి ఎందుకంటే కెమెరా ఉందంటే ఆ ఏరియాకి రావడానికి కూడా అఫెండర్లు భయపడతారు ఇదేనే కాదు రేపు ఫర్దర్ ఏదైనా బాడీ లెఫెన్సెస్ కానీ ఇంకోటి ఇంకోటి జరిగినా కూడా కెమెరాస్ అనేటివి ఉండడం వల్ల ఒక పబ్లిక్లో ఒక విధమైన సెక్యూరిటీ ఫీలింగ్ వస్తుంది అఫెండర్స్కు ఇన్సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది దానివల్ల అఫెన్స్ అనేది ప్రివెంటివ్ చేయడం మాకు కూడా ఇలాంటి పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఉపయోగపడుతుంది పోలీసులు కూడా ఉపయోగపడతారు ఇంకా దయచేసి అవకాశం ఉన్న కాడికి పెద్ద రేట్ అవ్వవు కాబట్టి ఏ విధి ఏ ఇంటికి ఆ పెట్టుకోగలిగిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంటికి పెట్టుకోండి లేని వాళ్ళు నలుగురు ఐదు కలిసే వీధి చివరిలో కానీ మళ్ళీ కానీ ఏదైనా పెట్టేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది అది మీకే ఉపయోగకరంగా ఉంటుంది అది దయచేసి ఈ ఉన్న పని మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చేసి కెమెరా బిగించుకోవడం జరుగుతుంది ఆ కెమెరా బిగించేసి దాని కెమెరాను మానిటర్ చేయడం జరుగుతుంది ఏదైనా ఆ కెమెరాలో కానీ ఏదైనా అన్నోన్ పర్సన్స్ కనుక లోపలికి ఎంటర్ కావటం అలా జరిగితే వెంటనే అలారం అవ్వటం కన్సల్ట్ స్టేషన్కు హెడ్ క్వార్టర్కు అందరికి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది అలా క్యాచ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ అనేది మనం ఖచ్చితంగా మండల ప్రజలు అంటే మండలం అంతా పరిధిలో రాదు కోవూర్ టౌన్ వరకు వస్తుంది దయచేసి ఎవరైనా ఇన్మెంట్స్ బయటకు వెళ్తున్నప్పుడు ఈ ఎల్హెచ్ఎంఎస్ ఉన్నప్పుడు వాడుకోమని చెప్తున్నాను దాని మీద మన త్వరలో పాంప్లెట్స్ మీటింగ్స్ హోర్డింగ్స్ పెట్టడం అనేది చేస్తాము మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాము ఈ అఫెన్స్ కూడా అన్ని కొనాల్లో వెరిఫై చేసి చేస్తాం ఇంకే దీని మీద ఏమైనా సమాచారం ఏదైనా ఇవ్వాలంటే కదా దయచేసి పబ్లిక్ పోలీసులకు సమాచారం ఇవ్వచ్చి కోరుతాం ఖచ్చితంగా సీసీ కెమెరాలు కూడా ఒక టౌన్ పరిధి మొత్తం ఒక అరవై రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి అవన్నీ మేము కొంత అండర్ వర్క్లో ఉన్నాయి అన్నీ రిపేర్ చేసేసి మొత్తం ఇంటర్ కనెక్టెడ్ చేసేసి టౌన్ మొత్తం అరేంజ్ చేయడానికి ప్రయత్నం